తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎర్రవల్లిలోని తన వ్యవసాయ క్షేత్రంలో ఈసారి బొప్పాయి, పుచ్చకాయ తదితర పంటలు పండించుతున్నారంట. ఈ పంటలకు అవసరమైన విత్తనాలు, ఎరువుల కోసం ఆయన స్వయంగా ఓ ఫర్టిలైజర్ షాప్ యజమానికి ఫోన్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇటీవల తొంటి ఎముక విరగడంతో ఆసుపత్రి పాలైన కేసీఆర్ కు వైద్యులు ఆపరేషన్ చేసిన విషయం తెలిసిందే.
సార్.
నీ ఓల్డ్ డ్యూస్ పదకొండు లక్షలు అంట కదా,
అవును సార్.
రేపు పంపిస్తావు సిక్స్ ల్యాక్స్ క్యాష్ చెక్ పంపండి.
సరే సార్.
రేపు మధ్యాహ్నం కూడా మీకు పంపిస్తా.
ఇవి మన ఇప్పుడు మల్చింగ్ షీటింగ్ అన్నీ పంపించిన సార్.
నువ్వు చెప్పేది మధ్య చీటు కూడా డబ్బులు ఏమైనా ఉన్నాయా?
సార్.
పదకొండు లక్షలు వేరేనా?
వేరే సార్ అవి. మళ్ళీ సీడు సీడ్ చెప్పింది సార్.
నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఇప్పుడు
సార్.
పాత డ్యూస్ తీసుకో, రేపు టూ త్రీ డేస్లో మళ్ళీ ఈ కొత్త బడ్జెట్ కూడా చేస్తాయి.
సార్. Okay sir, okay sir.
నాకు టూ త్రీ డేస్లో మొత్తం డబ్బులు కావాలి.
అయితే సార్ పంపిస్తాను సార్.
యూరియా కానీ ఇంకా ఏది కానీ
సరే సార్.
ఆ మూడింటికి లిస్ట్ ఏందో నేను ప్రకారం చెప్పి వాళ్ళు పంపిస్తాడు.
సార్.
అర్జెంట్ రెండు మూడు నాలుగు రోజులు డబ్బులు.
సార్ పంపిస్తాను సార్, అయిపోతుంది సార్.
రైట్, చక్కెర కూడా పంపిస్తాను.
సార్ సార్ మంచిగా ఉన్నారా సార్ ఆరోగ్యం?
బాగా అయింది, బాగా అయింది, చాలా బాగా అయింది.
సార్ సార్ ఓకే సార్, సంతోషం సార్.
ఎందుకు పది పది వస్తున్నా, పవన్కే వస్తున్నా ఒక పది పది.
సరే సార్, సరే sir.
Right,
Okay sir, thank you sir, పంపిస్తాను సార్. సార్.
నీ ఓల్డ్ డ్యూస్ పదకొండు లక్షలు అంట కదా,
అవును సార్.
రేపు పంపిస్తావు సిక్స్ ల్యాక్స్ క్యాష్ చెక్ పంపండి.
సరే సార్.
రేపు మధ్యాహ్నం కూడా మీకు పంపిస్తా.
ఇవి మన ఇప్పుడు మల్చింగ్ షీటింగ్ అన్నీ పంపించిన సార్.
నువ్వు చెప్పేది మధ్య చీటు కూడా డబ్బులు ఏమైనా ఉన్నాయా?
సార్.
పదకొండు లక్షలు వేరేనా?
వేరే సార్ అవి. మళ్ళీ సీడు సీడ్ చెప్పింది సార్.
నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఇప్పుడు
సార్.
పాత డ్యూస్ తీసుకో, రేపు టూ త్రీ డేస్లో మళ్ళీ ఈ కొత్త బడ్జెట్ కూడా చేస్తాయి.
సార్. Okay sir, okay sir.
నాకు టూ త్రీ డేస్లో మొత్తం డబ్బులు కావాలి.
అయితే సార్ పంపిస్తాను సార్.
యూరియా కానీ ఇంకా ఏది కానీ
సరే సార్.
ఆ మూడింటికి లిస్ట్ ఏందో నేను ప్రకారం చెప్పి వాళ్ళు పంపిస్తాడు.
సార్.
అర్జెంట్ రెండు మూడు నాలుగు రోజులు డబ్బులు.
సార్ పంపిస్తాను సార్, అయిపోతుంది సార్.